సో ఒక్కసారి కొన్ని ఫోటోస్ వేస్తాము వాటికి ట్యాగ్ లైన్స్ మీరు పెడితే బాగుంటుంది అంటే మీ కజిన్స్ రిలేటెడ్ ఫోటోస్ ఒక్కసారి చూద్దామా ఫోటో ప్లీజ్ మినుప స్వచ్ఛమైన అంటే బెల్లంతో తయారు ప్రోటీన్ మినరల్స్ అండ్ ఫైబర్ ఉంటుంది శక్తికి వారి రుచి అమోఘం శక్తి ఫోటో ప్లీజ్ అది దీనికి ఒక ట్యాగ్ లైన్ కావాలి ట్యాగ్ లైన్ ట్యాగ్ లైన్ ఎవరైనా చెప్పచ్చు ఈ టోపీ ఎవరు పెట్టాలో ఆలోచిస్తున్నాడు సో అది సాయి దుర్గతేజ్ మీరేనా ఓకే అప్పుడు మీ వయసు ఐదు ఆరు ఓకే అంటే ఆ వయసులో టోపీ ఎవరు పెడితే బాగుంటుంది అని చెప్పి బాయ్ అడిగారు సో మీరు మీరు పెట్టేసుకున్నారా ఓకే నెక్స్ట్ నెక్స్ట్ పిక్చర్ పిక్చర్ ప్లీజ్ అది మీరు కాదు కదా మా అమ్మ షాపింగ్ వెళ్ళినప్పుడు చూసుకోరా కొడుకునే చెప్పంటే మాయ బొమ్మలతో పెట్టేసి కాల్ వచ్చిన లాక్ చేస్తారు కాలు పెట్టి లాక్ చేసింది మిమ్మల్నే కదా ఓకే అది మా అమ్మగారు గారు చెప్పారు చెప్పిన వరకు జాగ్రత్త చూసుకోరా అంటే అమ్మ జాగ్రత్తగా చూసుకోమంటే మావయ్య అంత జాగ్రత్తగా చూసుకున్నారు ఆ అనుబంధం అలా పెనవేసుకుంది అప్పటి నుంచి ఓకే నెక్స్ట్ పిక్చర్ అంటే ఈరోజు సెలబ్రేషన్స్ లో అక్కడ చాలా మంది మీరు అక్కడ చేస్తున్న పని మాటలు లేవు థ్యాంక్ యూ సూపర్ ఓకే నెక్స్ట్ పిక్చర్ ప్లీజ్ రా రా రామ్ చరణ్ గారు ఈ పిక్చర్ గురించి మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా ఇందాకటి ఇదైనా పర్వాలేదు అది క్లియర్ క్లియర్గా కనిపిట్లేదు నేనేనా ఎవరు తిరగట్లేదు నేనే మీరిద్దరే కదా యా మేతురు ఓకే సో మీ మీ ఇద్దరి మధ్యలో ఏమైనా అప్పుడు ఎనీథింగ్ దట్ యు రిమెంబర్ ైల్డ్హుడ్ మెమరీ బాగా ఏడిపించేవాడిని బాగా ఏడి ఎప్పుడైనా మీరు సాయి ధరగా చదువుకో అని చెప్పారా నా పేరు నిలబెట్రా అని చెప్పేవాడి నాకన్నా మంచి మార్క్స్ రావాలి అంటే చాలా వరకు చరణ్ చేసే పనులకు చేసేవాడిని నేనే చేసేది అని చెప్పి కవరింగ్ ఓ అలాగే మీకెప్పుడైనా మీ అమ్మా నాన్న చరణ నేను చూసి నేర్చుకో అని చెప్పినవి ఏమైనా ఉన్నాయా ఆ అంటే అలా మాత్రం చెయ్యొద్దు అని చెప్పి చాలా మంది చెప్పారు అలా చెయ్యొద్దు అని చెప్పారా ఓకే అంటే అలా చెయ్యొద్దు వాడిని చూసి నేర్చుకో అని చెప్పారు ఓహో అలా అలా ఇది సూపర్ అద్దరిపోయింది ఓకే నెక్స్ట్ పిక్చర్ ప్లీజ్ వావ్ ఇంకొకళ్ళు కూడా అక్కడే కిందే కూర్చొని ఉన్నారు వైష్ణవ్ తేజ్ కాదు మాకు సైదుర్ తేజ్ రామ్ చరణ్ గారు ఈవెంట్స్లో కనిపించినా ఎక్కడైనా పబ్లిక్ ప్లాట్ఫామ్స్లో చూసినా చాలా డిసిప్లిండ్గా ఉంటారు మీ కజిన్స్తో ఎలా ఉంటారని కొంచెం ఆయన ఇంకొక యాంగిల్ చెప్పంటున్నారా చెప్పదు అంటున్నారు చాలా పద్ధతిగా చాలా అందరినీ కలుపుకొని ఉంటాడండి ఏంటి చాలా పద్ధతిగా చాలా ఆహ్లాదకరంగా చాలా హ్యాపీనెస్ తో ఉంటాం అండి మేము అవునా నిజంగా ఒక్కసారి మీరందరూ కలిసినప్పుడు ఇన్సిడెంట్ గుర్తు చేసుకోండి ఏమైనా ఉంటాయి ఇప్పుడు పబ్లిక్ లో చెప్తాడు ఓకే అయితే తర్వాత మనం ప్రైవేట్ గా కలిసి మాట్లాడుకుందాం నెక్స్ట్ పిక్చర్ ప్లీజ్ ఏమండి మీరు ఇలా సరదా తీర్చుకున్నారా గౌనేసి నగలేసి అంటే ఏం లేదండి అబ్బాయిని ఆ అమ్మాయిలాగా తయారు చేయడం ఆ మదర్ అలవాటు మా మదర్ ఎందుకు చేశారని చెప్పి అడిగితే అరే ప్రతి ఒక్కళ్ళు అమ్మాయి కూడా ఉంటుంది సో అమ్మాయి నేను కూతురు చూసుకుంటున్నాను నీ కూడా అర్థం చేసుకోవాలి బయట వాళ్ళ బయట వాళ్ళ అమ్మాయిలు ఎలాగ రెస్పెక్ట్ చేయడం నేర్చుకోవాలి సో ఇలా చేశాను అని చెప్పి సో సో మా మదర్ చేసింది ఏంటంటే ఎదురు అమ్మాయిని రెస్పెక్ట్ చేయడం నేర్చుకో అని చెప్పి నాకు ఈ డ్రెస్ వేస్తారు అంటే ఇదంతా మీకు అప్పుడే అర్థమైందా ఇప్పుడు కాదు తర్వాత చెప్పారు ఎందుకు అమ్మాయి చేశారంటే అప్పుడు చెప్పారు అన్నమాట ఓకే ఆ వయసులో కాదు ఆ వయసులో అసలు క్వశ్చన్ తెలియదు ఓకే సో పిక్చర్స్ ఓవర్ రామ్ చరణ్ గారు ఒకవేళ మీరు తనని ఇప్పుడు ఆశీర్వదించాలి అంటే ఈ రెండిట్లో ఏం చెప్పి ఆశీర్వదిస్తారు ఏ శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తి రస్తు బి ఇండియా అది ఎలాగో చేస్తాడు ఆల్రెడీ ముప్పై ఎనిమిదో ఇప్పుడు ఎంతో అయినాయి వీడికి తొందరగా చాలా చెప్పండి చాలా బండ చాలా బండ ప్రేమ వీడిది చాలా గట్టిగా ప్రేమిస్తాడు ఎవరినైనా అది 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 ఎక్కువ శాతం ఇప్పుడు అబ్బాయిలకే అవుతుంది అమ్మాయిలు కూడా ఉంటే బాగుంటుంది అంటే పెళ్ళి అనేది దీవించేసారుగా అయిపోయింది బాబు అట్లా అంతే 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 అక్కడ ఆల్రెడీ సంసార సాగరాన్ని నీదుతున్నారు ఇప్పుడు నలభై ఒక్క రోజులు మాలలో ఉన్నారు స్వామి